హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఒక కొబ్బరి తోట చూస్తున్నాం. ఇది గజం ఐదు వేల ఐదు వందలండి. ల్యాండ్ కన్వర్షన్ చేసి మీకు పంచాయతీ వెంచర్ అండి. అన్నీ thirty feet twenty feet roads ఇచ్చి రెసిడెన్షియల్గా డెవలప్ చేస్తున్నామండి. ఇక లొకేషన్కి వస్తే మీకు రణస్థలం ఐడియా ఉంది కదండి. పైడి భీమవరం దాటిన తర్వాత రణస్థలం, రణస్థలం టు రామతీర్థాల మీదుగా విజయనగరం వెళ్ళే రోడ్డు అండి. రణస్థలం నుంచి జస్ట్ ఫైవ్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది kammasigadam అనే ఊరు. ఆ kammasigadam ఊరును ఆనుకునే ఉంటుందండి. అంటే kammasigadam అది బస్సు వెళ్ళే రూట్ అండి. రామతీర్థాల మీదుగా విజయనగరం ఇలా చీపురుపల్లి గరివిడి బస్సు వెళ్ళే రూట్ అనమాట అది. ఆ రూట్ నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఈ సైట్ అనేది ఉందండి. టోటల్ ఐదు ఎకరాల ఎక్స్టెంట్ అనమాట కొబ్బరి తోట. సో మరి ఏజ్డ్ తోట అయితే కాదండి, ప్రజెంట్ మంచిగా కాపు కాసే తోట. సో ఇది రెసిడెన్షియల్గా డెవలప్ చేస్తున్నామండి. ఎలక్ట్రిసిటీ, డ్రైనేజెస్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చి రోడ్స్ ఇచ్చేస్తాం. చూసారు కదా, ఇదే kammasigadam ఊరండి. దాని తర్వాతే మనకి మెయిన్ రోడ్డు ఉంటుందండి. రణస్థలం టు రామతీర్థాల మీదుగా విజయనగరం వెళ్ళి మెయిన్ రోడ్డు ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా చూసారు కదా, చాలా ప్రశాంతమైన వాతావరణంలో, చాలా పచ్చటి ఏరియాలో, గ్రీనరీతో, మంచి మామిడి సారీ కొబ్బరి చెట్లతో ఉందండి. ఆల్రెడీ లోపల ఒక గెస్ట్ హౌస్ కూడా కట్టుకున్నారు చిన్నది. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. అలా అదేవిధంగా మేము చాలా ప్రాపర్టీస్ కూడా మేము పోస్ట్ చేయడం జరిగింది. మామిడి తోట అండి. మామిడి తోట నాలుగు వేల ఐదు వందలు గజం. అది పూసపాటి ట్రాక్ దాటిన తర్వాత నేషనల్ హైవే నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అక్కడి నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో గజం రెండు వేలకే మామిడి తోట ఇస్తున్నాం. అక్కడి నుంచి ఇంకో ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో గజం రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నామండి. సో అన్నీ చాలా మంచి మంచి ప్రాపర్టీస్ అండి. నై నీట్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో మీరు చూస్ చేసుకోవాలండి. ఇన్వెస్ట్ చేసుకునే ప్లాట్స్ ఇన్వెస్ట్ చేసుకునే చూస్ చేసుకునేలా ఉన్నాయండి. ఇదైతే ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కమ్ రెసిడెన్షియల్ అండి. మీరు ఇప్పుడే ప్రజెంట్ కూడా హౌస్ కట్టేసుకోవచ్చు అనమాట అండి. ఇదే చెట్టు మనం ఇల్లు కట్టుకుని పెంచుకోవాలంటే చాలా టైం పట్టేస్తుంది కదా, అందరికీ తెలిసిందే. సో మనకి ఇది రెడీగా ఉందండి. సో లేఅవుట్ కాపీ కూడా మీకు ఎవరైనా పర్సనల్ నా వాట్సాప్ నెంబర్కి రిక్వెస్ట్ పెడితే ఫుల్ డీటెయిల్స్ పెడతానండి, చూడడానికి వెళ్ళొచ్చు. మనం వైజాగ్ పీపుల్ కూడా ఇది ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ప్రైస్ పెరుగుతుందండి. విలేజ్ ఆనుకునే ఉంది కాబట్టి ఇది తొందరగా రెసిడెన్షియల్ అయిపోద్ది కాబట్టి ఇప్పుడు మనం ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కొన్నది అలా టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ కూడా గజం అయ్యే ఛాన్స్ ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా రెసిడెన్షియల్గా కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చండి. ఇప్పుడు అరబిందో, రెడ్డిస్, మ్యాట్రిక్స్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళకి రణస్థలం అయితే ఆల్మోస్ట్ ఒక fifteen to twenty kilometres distance కూడా ఉండదండి, ఇంకా తక్కువ ఉంటుంది, టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది యాక్చువల్గా పైడి భీమవరం నుంచి కూడా ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది నేషనల్ హైవే నుంచి. సో ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. సారీ, మేము టెన్ ఫిఫ్టీన్ అన్నాను కానీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మీరు మీ సైట్కి చేరుకోవచ్చండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you very much.